జరుగుతాయి. దాన్ని బట్టి మీరు ఎలా ఉండాలి?
If you move out from my side, I'll be losing, I'll be losing grip on you, grip on you.
అన్న తమ్ముళ్ళ మధ్య సిటీలో బిడ్డకి ప్రేమ తగ్గిపోతుంది, బిడ్డకి తండ్రి మీద ప్రేమ తగ్గిపోతుంది. ఓకేనా? సంబంధాలు, ఒకరికొకరు ప్రేమలు ఉండవు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్నాయి. రీసెంట్గా నిన్న నైట్, ఇప్పుడే నేను మార్నింగ్ న్యూస్ చూశాను, కెరేబియన్ ఆ ప్లేస్లో సముద్రం అంతర్భాగంలో భూకంపం అనేది వచ్చింది. అంటే ఆల్రెడీ మనకి ఫిషెస్ అనేది సింటమ్స్ చెప్పేసి కదా, ఉగ్రత రాబోతుందని. సముద్రంలో మనకి అక్కడ భూకంపం వచ్చిందంటే అర్థం ఏంటి? సునామీ, అవునా? సునామీ వచ్చే సూచనలు ఉన్నాయి అన్నట్టుగా. అయితే సరే, ఇవన్నీ జరుగుతున్నాయి, యేసయ్య చెప్పినవి అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఎలా ఉండాలి, అది టాపిక్. మనం ఎలా ఉండాలి? అబద్ధాలు ఆడేయాలి, తెల్లారు లేచిన దగ్గర నుంచి ఫోన్ చూడాలి, మమ్మీ చెప్పిన మాట డాడీ చెప్పిన మాట వినొద్దు, సరిగ్గా చదవద్దు, ఒకరి మీద కుళ్ళుతోనే అసూయతో అన్నిటితో ఉండాలి. యేసయ్య చెప్పిన 10 ఆజ్ఞలు ఏవి కూడా పాటించకూడదు.
మా గొప్ప దేవా, మము కరుణించి అత్యున్నత స్థానంలో నన్ను నిలిపావు.
ఇవి చేయాలి కదా. యేసయ్య దగ్గరికి మనం వెళ్ళాలంటే ఏం చేయాలి? 10 ఆజ్ఞలు పాటించిన తర్వాత
యోగ్యుడనే కాను ఆ ప్రేమకు, వెలకట్టలేను ఆ ప్రేమకు. ఆరాధించెదను నా పూర్ణ హృదయముతో, నిన్నే కీర్తింతును నా జీవితమంతా. ఆరాధించెదను నా పూర్ణ హృదయముతో, నిన్నే కీర్తింతును.
అమ్మా, ఎందుకు నీ ఆవేశం చంపుకుంటున్నావు? చెప్పు చెప్పు నాన్న. దేవుడు ఓకే అంటే బైబిల్ చదవాలని తన ఉద్దేశం. సరే, ఇప్పుడు మనకి చాలా చాలా కొన్ని కొన్ని సింటమ్స్ ఉంటాయి. మనకి బైబిల్లో కొన్ని కొన్ని సూచనలు దేవుడు చెప్పారు, అవునా? మనం ఒకసారి విత్తనాల గురించి ఉపమానం గురించి నేర్చుకున్నప్పుడు మంచి విత్తనాలన్నీ ఏమైనాయి? ఫలించే. చెడ్డ విత్తనాలన్నీ ఏమైపోయినాయి? కొన్ని కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? ముళ్ళ కంచెల్లో పడ్డాయి, కొన్ని రాతి నేల మీద పడ్డాయి, కొన్ని పక్షులు తినేసినాయి. దానివల్ల కొన్ని ఏమో ఎదిగాయి, లైట్కి ఎదిగాయి, వాడికి బలం సరిపోక విశ్వాసం లేక ఏమైపోయినాయి? రాలిపోయినాయి, ఆగిపోయినాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దేవుడు ఇంకొక సూచన చెప్తారు. ఇద్దరు లేడీస్ తిరగలి విసురుతూ ఉంటారు. అంటే అమ్మమ్మ వాళ్ళు విసిరేవాళ్ళు కదా మినపప్పు అవి విసురుతూ. ఒక స్త్రీ ఏమో సడన్ గా వెళ్ళిపోతుంది యేసయ్య దగ్గరికి, ఒక స్త్రీ ఏమో అక్కడే ఆగిపోతుంది. అంటే సడన్ గా వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు? తను చూస్తుండగానే మాయమైపోయిన వాళ్ళు ఎవరు? దేవుడు పిలుచుకున్న వాళ్ళు.
దేవుని సన్నిధిలోకి దేవుడు తీసుకున్నాడు. అయితే ఒకసారి మనకి మనల్ని ఒక్కసారి ఇమాజిన్ చేసుకుందాం. యేసయ్య, ఇప్పుడు నేనున్నాను, ఓకేనా? నేనున్నాను. ఒకసారి లెక్కరా వచ్చారు. నేను చాలా పాపం చేశాను దాన్ని, అబద్ధాలు ఆడాను, ఎందుకు పనికిరాని దాన్ని, అసహ్యమైన దాన్ని. దేవుడు ఎంత చెప్పినా వినట్లా, ఎన్ని వాక్యాలు వింటున్నా సరే ఈ చెవితో విన్నాను, ఈ చెవితో వదిలేస్తున్నాను. తిను దేవుని యందు విశ్వాసంతో ఉండి దేవుని యొక్క మాటలకి లోబడి ఎంత కష్టం వచ్చినా యేసుని విడిచిపెట్టకుండా ఉంది. ఇప్పుడు తిను యేసయ్య రామ్మ బ్లెస్ అనగానే వెళ్ళిపోయింది. నేనేమయ్యాను? చనిపోలే, విడిచిపెట్టేశాను. మా దేవుడు యేసయ్య విడిచిపెట్టేస్తే ఎలా ఉంటుందో తెలుసా? అస్సలు ఊహకు అందదు. తిని వెళ్ళిపోయిందిరా, నేనేమైపోయాను? ఎవరి చేతిలో ఉన్నాను? సాతాను చేతిలో ఉన్నాను కదా నేను. సాతాను చేతిలో ఉంటే నేను యేసయ్య దగ్గరికి వెళ్ళగలనా? వెళ్ళను. తను ఎవరి చేతిలో ఉంది? మరి మీరు ఎవరి చేతిలో ఉంటారు? నిజమేనా? సరే, మీకు ఒక చిన్నది ఎగ్జాంపుల్ చూపిస్తాను. చూసారా? పప్పుచారులో కూడా కనపడుతుంది. ఆవాలు చూసిన వాళ్ళు ఎంతమంది? ఆవాలు తెలిసిన వాళ్ళు ఎంతమంది? మనకి సాంగ్ కూడా ఉంది, పాడాలి. తీసే విశ్వాసం కదా. సరే, ఇవన్నీ ఆవాలన్నీ ఏంటిది? విశ్వాసంతో ఉన్న ఎవరు? మనమే. ఎవరినైనా విశ్వాసంతో ఉన్న వాళ్ళము మనమే. ఆవగింజంత విశ్వాసం పెట్టుకొని ఉన్నాం మనం అందరూ. అయితే ఇప్పుడు విశ్వాసులందరినీ కూడా యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? విశ్వాసులు ఎలా ఉన్నారు? వీళ్ళు నిజంగా విశ్వాసంతో ఉంటున్నారా? అల్ప విశ్వాసంతో ఉంటున్నారా? నామకార్థంతో ఉంటున్నారా? ఇంకా ఏదో యాక్టింగ్ చేస్తున్నారా? దేవుని మేము యేసయ్య బిడ్డలమని చెప్పేసి చేసే పనులన్నీ చేస్తున్నారా అని చెప్పేసి యేసయ్య ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మనం యేసయ్య చేసే పని ఇది. ఏం చేస్తున్నారు తెలుసా? ఆవాల్ని విశ్వాసులందరినీ ఏం చేస్తున్నారు? ఆయన జల్లెడ పడుతున్నారు. ఏం చేస్తున్నారు?
జల్లెడ పడుతున్నారు. ఇదంతా ఏంటిది నాన్న? యేసయ్య పడుతున్న జల్లెడ మనది. అవిశ్వాసులందరూ ఏమైపోతున్నారు? అవిశ్వాసులందరూ ఏమైపోతున్నారు? రాలిపోతున్నారు. ఏమైపోతున్నారు? అవిశ్వాసులందరూ ఏమైపోతున్నారు? దేవుడు అంటే ఏదో నామకార్థ క్రైస్తవ్యంతో ఉన్న వాళ్ళు అందరూ ఏమైపోతున్నారు? రాలిపోతున్నారు. దేవునితో ఎత్తబడుతున్నారా? ఎత్తబడుతున్నారా? వీళ్ళందరూ ఏమవుతున్నారు? రాలిపోతున్నారు. మరి మనము ఇలా ఉంటామా, ఇలా ఉంటామా? ఎత్తబడిన వాళ్ళుగా ఉంటామా, లేకపోతే కింద మనం పొట్టు రాలిపోతున్న వాళ్ళలాగా ఉంటామా? ఎత్తబడిన వాళ్ళలాగా ఉంటున్నామా? జల్లెడ పడుతున్నారు యేసయ్య మనని. వీళ్ళు ప్రార్థన చేస్తున్నారా, దేవుని మాటలు వింటున్నారా, ఎలా ఉంటున్నారని చెప్పేసి యేసయ్య ఏం చేస్తున్నారు? మనకి అంత్యకాలంలో దేవుడు మనని జల్లెడ పడుతున్నాడు. మనము ఆవగింజంత విశ్వాసంతో ఉంటే ఏమవుతుందన్నారు యేసయ్య? కొండ వెళ్ళి సముద్రంలో పడుతుంది. మరి ఈ విశ్వాసంతో మీరున్నారా, లేకపోతే ఇలా రాలిపోతున్నారా? యేసయ్య వచ్చే సమయానికి విశ్వాసంతో ఉంటారా, అల్ప విశ్వాసంతో ఉండి రాలిపోతారా, పొట్టులాగా ఎగిరిపోతారా? ఇప్పుడు ఇది ఉంది. అల్ప విశ్వాసులు ఏమైపోతారు తెలుసా? చిన్న గాలి వచ్చినా సరే ఎగిరిపోతారు. చిన్న చిన్న బాధ వచ్చినా సరే వీళ్ళు ఏమైపోతారు? ఎగిరిపోతారు. యేసయ్య మీద ఆఖరి వరకు నమ్మకంగా వీళ్ళు ఉండలేరు. మరి నీకు ఎలాంటి విశ్వాసం కావాలి? చిన్న విశ్వాసం చాలు. దేవుడు నిన్ను జల్లెడ పడుతున్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి? ఎత్తబడుతున్న వారిలాగా ఉంటావా, రాలిపోతున్న వాళ్ళలాగా, విడిచిపెట్టబడిన వాళ్ళలాగా ఉంటావా? విడిచిపెట్టిన ఎలా ఉన్నాయి? అగ్నిలోకి వెళ్ళిపోతాయి, నరకంలోకి వెళ్ళిపోతాయి. మనలో ఏమైనా తప్పులు ఉన్నాయా? ఎలా ఉండాలి మీరు? సండే స్కూల్లో ఉన్నంతసేపు మాట విని, సండే స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బైబిల్ ఒక మూలన పడేయాలి తెలుసా? మనం ఎవరి చేతిలో ఉంటామో తెలుసా? సైతాను పెట్టే బాధ భరించలేము. రాబోయే రోజుల్లో ఎలా బైబిల్ కనపడదు, పాస్టర్లు కనపడరు, వాక్యం వినపడదు, వాక్యం పడలేదు,
Hallelujah.
క్రైస్తవులు ఎక్కడెక్కడ ఉన్నారా అని వెతికి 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 బయటికి తీసుకొచ్చి
Hallelujah.
అలాంటి భయంకరమైన ఆల్రెడీ మనం చూస్తున్నాము, క్రైస్తవుల మీద చాలా అటాక్ జరుగుతుంది.
Hallelujah.
మనం నమ్మకంగా మన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఓకేనా? విశ్వాసాన్ని ఎలా పట్టుకుంటారు? యేసయ్య వస్తాడు, నన్ను తీసుకెళ్తాడని నమ్మకంతో. ఏ నువ్వు క్రైస్తవుడు కదా, నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వు 66 అనేది, 66 అనేది ముద్ర వేసి, 666 అనే ముద్ర వేసుకుంటేనే నీకు రేషన్ వస్తుంది. 666 అనే ముద్ర వేసుకుంటే నీకు వాటర్ వస్తుంది. ఇప్పుడు మనం 2 రూపీస్ వేసి మనం వాటర్ తెచ్చుకుంటున్నాం కదా, అలాగే నీ ముద్ర చూపించు అంటే నీకు వాటర్ ఇస్తాడు. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? వేసేసుకుంటావా? వేసుకుంటావా? ఆ 666 వేసుకుంటేనే నీకు సరుకులు ఇస్తారు. వేసుకుంటావా? వేసుకోకూడదు. దేవుడే నన్ను పోషిస్తాడు. అప్పుడు మనం ఏం చెప్పుకున్నాం? ఆకాశ పక్షుల్ని దేవుడు పోషిస్తున్నాడు కదా. అవి ఏం చేస్తున్నాయి? షాప్కి వెళ్తున్నాయా? పని చేస్తున్నాయా? ఏం చేస్తున్నాయి? అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, పంట పండించవు, ఏమి చేయవు. కానీ వాటిని దేవుడు పోషిస్తున్నాడు కదా. పోషిస్తున్నాడా లేదా? ఈ సమ్మర్లో మీరు మీ యొక్క ఇంటి దగ్గరలో కొంచెం వాటర్ పెట్టండి, చిన్న పాట్, కొంచెం ధాన్యం వేయండి, వేయండి, ఓకేనా? అవి వెళ్ళి ఏసయ్య నేను పలానా రోజు ఈ రోజు ఇంటి దగ్గర వాటర్ తాగాను, పలానా వాళ్ళ దగ్గర ఈ రోజు నేను కొంచెం ధాన్యం తిన్నానని చెప్పేసి దేవునికి అప్పుడే అవి తింటూనే నీకు కృతజ్ఞత చెప్తాయి. తెలుసా? తెలుసా? చక్కగా మా గోడ మీద అయితే 4-5 పాట్లు ఉంటాయి. వాటర్ పాట్ ఉంటుంది, కొంచెం ఏదో ధాన్యం ఉంటుంది, కొంచెం రైస్ ఉంటుంది. పెట్టండి, వాటిని పోషించండి. అప్పుడు ఏమంటాడు ఏసయ్య? ఏం చెప్పాడు? అవి విత్తవు, కోయవు, పంట పండించవు, కూర్చుకోవు, ఏమి చేయవు. కానీ వాటిని దేవుడు పోషిస్తున్నాడా లేదా? పోషిస్తున్నాడా లేదా? ఆ టైంలో కూడా మనము విశ్వాసంతో ఉండాలి. ఏసే వస్తాడు నమ్మకంగా. నీకు ఒక మా అమ్మగారిది వీడియో పెడతాను మనకి ప్రేయర్ హౌస్లో. ఆదివారం రోజు నీకు చర్చ్కి వెళ్ళకుండా ఉంటే నీకు 5,000 ఇస్తాను అని చెప్పేసి మా అమ్మగారికి చెప్తే నాకు ఇవ్వకపోయినా పర్లేదు, నేను చర్చి మాత్రం మానను. ఎంత విశ్వాసము మనకి. షాపింగ్కి వెళ్దాం, ఈరోజు నా పుట్టినరోజు చర్చి మానే, ఒంట్లో బాగోకపోతే చర్చి మానే, ఒంట్లో బాగోకుండా ఇంట్లో కూర్చుంటే తగ్గిపోతుందా? ఇంటికి వచ్చి దేవుని ఇంటికి వచ్చి మనము ప్రార్థన చేయాలి.
ఇమ్మానుయేలు దేవా, నాతో ఉన్నవాడా, నా కొండ కోట నీవే దేవా.
ఏసయ్య నాకు ఈరోజు బాగాలేదు, నీ మందిరంలో నాకు స్వస్థత ఇచ్చి ఆ దేవుణ్ణి మొరపెట్టాలి. ఎలా ఉంటావు నువ్వు జల్లెడ పడితే? అందరూ అందరం ఎక్కడ ఉంటాము? మనం
భయపడను నేను, నా తోడు నీవుండగా, దిగులిడను నేను, నా అండ నీవే.
ఉంటారు యేసయ్య పరలోకంలో. అవి బట్టలు కట్టుకుంటారు, మిమ్మల్ని అయితే చక్కగా గుండెలు కట్టుకుంటారు. ప్రైజ్ నానా.